జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అయితే ఈ రోజు చెప్పుకోబోయే ఆ మంచి విషయం ఏంటో కూడా చూసుకుందాం. ఐశ్వర్యం కన్నా ఐశ్వర్యం ఏంటో తెలుసా? ఐశ్వర్యం అంటే ఒక డబ్బే అనుకుంటారు చాలామంది. అయితే అలా అనుకునే వారందరూ పొరపడినట్టే. ఐశ్వర్యం అంటే నోట్ల కట్టలు, లాకర్లో ఉన్న తులాల బంగారం కాదు. ఐశ్వర్యం అంటే ఇంటి గడపలో ఆడపిల్లల గజ్జెల చప్పులు, ఇంటికి రాగానే చిరునవ్వుతో ఎదురొచ్చే భార్య ఐశ్వర్యం. ఎంత ఎదిగినా నాన్న తిట్టే తిట్లు ఐశ్వర్యం. అమ్మ చేతి భోజనం ఐశ్వర్యం. అవసరంలో ఆదరించే ప్రాణ స్నేహితుడు ఉండడం ఐశ్వర్యం. బుద్ధి కలిగిన బిడ్డలు కలగడం ఐశ్వర్యం. బిడ్డలకొచ్చే చదువు ఐశ్వర్యం. భగవంతుడిచ్చిన ఆరోగ్యమే ఐశ్వర్యం. కుటుంబ సభ్యులందరూ కలిసి ఒకేసారి భోజనం చేయడం ఐశ్వర్యం. నిత్యం మీ గడపకు మంగళ తోరణం కట్టడం ఐశ్వర్యం. అంటే ఏదో ఒక శుభకార్యం మీ ఇంట్లో జరగబోతుంది అని దాని అర్థం. ఎంత వయసు వచ్చినా మీరు మీ తల్లిదండ్రుల దగ్గరే ఉండాలి అని అనుకోవటం ఐశ్వర్యం. ఇంటికి అల్లుడైనా కొడుకులా చూసుకునే అల్లుడు దొరకడం ఐశ్వర్యం. దీనికి కొసమెరుపేంటో తెలుసా? ఇవన్నీ కొనసాగింపుగా ఎప్పుడు ఉండడం అనేది ఐశ్వర్యంలో కెల్లా ఐశ్వర్యం. ఇక ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అమ్మాయి పేరు శ్రావణి, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty three nineteen eighty seven. ఈ అమ్మాయి డివోర్సీ, పిల్లలు లేరు. వీళ్ళ నాన్నగారు వచ్చేసి డాక్టర్, అమ్మగారు గవర్నమెంట్ ఎంప్లాయ్. వీళ్ళది బ్రాహ్మణ కులంలో వైదికి వెలనాడు శాఖ, భరద్వాజస గోత్రం, అనురాధ నక్షత్రం. హైట్ వచ్చేసి five point five inches. Sravani B Tech చదువుకొని ప్రస్తుతానికి కర్ణాటిక్ మ్యూజిక్ అండ్ వీణా నేర్చుకుంటుంది. సంగీతంలో మంచి ప్రావీణ్యం ఉంది. మంచి సంబంధం కోసం మా దగ్గర అమ్మాయి వివరాలని రిజిస్టర్ చేసుకున్నారు శ్రావణి గారి పేరెంట్స్. అయితే ఈ ప్రొఫైల్ పై మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మీ ప్రొఫైల్ డీటెయిల్స్ని అండ్ అలాగే మీ ఫొటోస్ని మా WhatsApp number triple eight six zero double eight nine seven త్రీకి పంపించేయండి. పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం మీరు జ్యోతి Matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోవాలి. అలాగే హిందువులలో అన్ని కులాల వారి కోసం హిందూ Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోవాలి.